ప్రియంవద కథ చిలుక చెప్పిన కథల్లో 9వ కథ. ఫ్రెండ్స్, ఈ chiluka cheppina kathalu మొత్తం 25 ఉన్నాయి. ఒక్కో కథ ఒక్కో వారం ఇస్తాను. ఈ కథలకు మూల కథ శ్రీమతి జొన్నలగడ్డ కామేశ్వరీదేవి గారి shukasapthathi kathalu. ఈ పుస్తకంలో కాస్త గ్రాంధిక భాష ఎక్కువగా ఉంటుంది. అందుకే వీటిని సరళమైన భాషలో రాసి మీకు అందిస్తున్నాను. మీ శివకుమార్. ఆ రోజు రాత్రి పద్మిని గంధము, కస్తూరి మొదలైన సుగంధ ద్రవ్యాలు తన వంటికి అంతా పూసుకొని రాజాంతఃపురానికి వెళ్ళడానికి సిద్ధపడుతుండగా ఆమెను చూసి ఆ చిలుక ఇలా అన్నది: సోదరి లావణ్యవతి, నేను చెప్పే మాటలు విని కాస్త నెరజాణలాగా ఉండడానికి ప్రయత్నించు. పరపురుషులతో సాంగత్యము ఉద్దేశపూర్వకంగా చేసినా చేయకపోయినా దాన్ని కప్పిపుచ్చుకోవడానికి తగిన చాతుర్యం కూడా ఉండాలి. ఈరోజు నీకు నేను ప్రియంవద కథ చెప్తాను, దాన్ని శ్రద్ధగా విను అంటూ ఇలా చెప్పసాగింది. పూర్వం విజయవాడ నగరంలో విష్ణు శర్మ అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని భార్య పేరు సుగుణవల్లి. ఆమె వల్ల తనకు సంతానం కలుగనందువలన అతడు తనకు త్వరలో ముసలితనం వస్తుందని భయపడి ఇంకొక పెళ్లి చేసుకున్నాడు. ఇద్దరూ ఒకే చోట ఉంటే ఇద్దరూ తగాదాలు పడుతూ ఉంటారని ఆలోచించి ఇద్దరు భార్యల్ని చెరొక వీధిలో చెరొక ఇంట్లో ఉంచాడు. అతని రెండవ భార్య ప్రియంవద అదృష్టవశాత్తు గర్భము దాల్చి ఒక ఆడబిడ్డకు జన్మనిచ్చింది. విష్ణు శర్మ ప్రియంవద వల్ల తనకు అమ్మాయి పుట్టింది అన్న సంతోషంతో ఎంతసేపు ప్రియంవద ఇంట్లోనే గడపడం మొదలుపెట్టాడు. అతని వృత్తి వేదములను పిల్లలకు బోధించుట. అతని దగ్గర ఎందరో పిల్లలు విద్యాభ్యాసం చేస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళలో నారాయణ శర్మ అనే ఒక అందమైన కుర్రవాడు ఉండేవాడు. ప్రియంవద తన భర్త బాగా వయసు మళ్ళిన వాడవడం వల్ల ఇంట్లో కనుల పండుగగా అటు ఇటు తిరుగుతూ ఉండే నారాయణ శర్మ మీద మనసు పడి అవకాశం దొరికినప్పుడల్లా ఆమె అతనిని పిలిచి అతనితో రతికేళి సాగిస్తూ ఉండేది. ఒకనాడు గురువుగారు పాఠాలు చెప్పేటప్పుడు నారాయణ శర్మని చూసి, అబ్బాయి, ఇంటిలో అటకపై ఉన్న ఉపనిషత్తు గ్రంథమును తీసుకురా అని చెప్పాడు. శిష్యుడు ఇంట్లోకి వెళ్ళి అటక పైకెక్కి ఆ ఉపనిషత్తు గ్రంథం కోసం వెతుకులాడుతూ ఉన్నాడు. అది చూసి ప్రియంవద, అటు ఇటు చూసి ఇంటి తలుపు వేసి తాను కూడా అటకపైకెక్కి అతనితో ముద్దు ముచ్చట్లు ఆడుతూ కామ సల్లాపాలలో మునిగి తేలసాగింది. శిష్యుడు ఎంతసేపటికి రాకపోయేసరికి గురువుగారు ఇంటి తలుపు తట్టసాగాడు. తలుపు చప్పుడు విని నారాయణ శర్మ భయపడి వణకసాగాడు. ప్రియంవద ఆ తాళపత్ర గ్రంథాన్ని విప్పి అందులో ఉండే ఆకులను చిందరవందర చేసి వెళ్ళి తలుపు తీసి, నాథ, అతని చెయ్యి జారి ఈ తాళపత్ర గ్రంథము కింద పడి అటు ఇటు చెదిరిపోయింది. మీరు చూస్తే తనని దండిస్తారేమోనని అతను భయపడుతూ తలుపులు వేసి దాన్ని సరిచేస్తూ ఉన్నాడు అని తన ముద్దు ముద్దు మాటలతో గురువుగారికి చెప్పింది. ఆ మాటలకు గురువుగారు నిజమని నమ్మి శిష్యుని సహాయంతో ఆ తాళపత్రములన్నిటినీ ఒక పద్ధతిలో పేర్చి తర్వాత శిష్యులకు పాఠాలు చెప్పడానికి వెళ్ళిపోయాడు. అక్క, ప్రియంవద చమత్కారం చూశావా? అంతటి చమత్కారం నీ దగ్గర మచ్చుకైనా లేదే. ఒకవేళ ఏదైనా ఇటువంటి విపత్తు కలిగినప్పుడు దాన్ని సమయస్ఫూర్తితో నెగ్గుకు రాగల ధైర్యం నీకుందా అని చిలుక ప్రశ్నించగా పద్మిని అది కూడా నిజమేనేమో అనుకుంటూ ఆలోచనలో పడి అప్పటికి తన ప్రయత్నాన్ని మానుకొని పరుపు మీద వాలి క్షణాల్లో నిద్రపోసాగింది. ఇక్కడ చిలుక కూడా ఈమెకు రేపు ఎవరి కథ చెప్పాలా అని ఆలోచిస్తూ కునుకుపాట్లు పడసాగింది. తదుపరి సోమిదేవి కథ. దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. మా ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మా ఛానల్లో అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you friends, thank you very much for watching this video. Bye bye.